మేఘ సందేశం సీరియల్లో ఇంకా భూమిని వచ్చి నిలదీస్తాడు చెర్రీ. నువ్వు ఇంత మోసం చేస్తావు అనుకోలేదు భూమి అన్నయ్యని అని చెప్పి. నేనేం మోసం చేశానంటే నువ్వేం చేసావు అంతా అన్నయ్య చెప్పాడు, నువ్వే పెళ్లి క్యాన్సిల్ చేశాడంట, నీ మీద ఎక్కడ అందరూ నింద వేస్తారేమో అని చెప్పి అన్నయ్య తన మీద నింద వేసుకొని ఇలా బయటకు వచ్చి అందరితో ఇలా చెప్పాడని చెప్పి అన్న వెంటనే ఇంకా భూమికి కోపం వచ్చి ఒకటి కొడుతుంది చెర్రీని. ఇంక ఇక్కడ చూస్తే బాధలో వచ్చి శరత్చంద్రని దగ్గర వచ్చి అడుగుతూ ఉంటుంది, ఎందుకు నాన్న నా లైఫ్లో ఇలా జరుగుతుంది ఎప్పుడు అని చెప్పి. ఇంకా అప్పుడు శరత్చంద్ర నువ్వేం బాధపడకు భూమి, వన్ వీక్లోనే నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని చెప్పి. ఇంకా భూమి ఆ మాటలకి ఏం మాట్లాడకుండా రూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే శరత్చంద్ర మీరా దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నేను ఒక ఒకటి కోరిక అడగచ్చా అని చెప్పి. ఏంటి అన్నయ్య చెప్పు అనుకుని అంటే, మీ చెర్రీకి భూమినిచ్చి పెళ్లి చేయండి అన్నయ్య అన్న వెంటనే ఇంకా చిత్ర తెగ ఆనందపడిపోయి ఇది నువ్వు అడగాల అన్నయ్య, నేను ఎప్పటి నుంచి అనుకుంటుంది అని చెప్పి చెప్తా ఉంటుంది. నువ్వు ఎప్పుడంటే అప్పుడు పెళ్లి చేద్దాం అన్నయ్య అని చెప్పి అన్న వెంటనే అపూర్వ కూడా తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా నక్షత్ర అయితే ఇంకా తెగ ఆనందపడిపోతాడు, చెర్రీ బాధ నాకు వదిలింది అని చెప్పి. ఇంకా కేపీ అయితే షాక్ అయిపోతాడు ఆ మాటలకి. ఇంకా గగన్ పరిస్థితి ఏమవుతుందో అని చెప్పి. ఇది అదంతా బయట నుంచి వింటున్న చెర్రీ కూడా షాక్ అయిపోతాడు, మావయ్య ఏంటి నన్ను పెళ్లి గురించి అడుగుతున్నారు అని చెప్పి. ఇంకా గగన్ అయితే వాళ్ళ ఇంట్లో ఇంకా భూమి చేసిన దానికి మర్చిపోలేక అలా కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. భూమి కూడా రూమ్లోకి వెళ్ళిపోయి ఏం చేయాలో అర్థం కాక అలాగ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా చెర్రీ నెక్స్ట్ ఏ ప్లాన్ వేసి పెళ్ళిని ఆపుతాడో లేదో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.